చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి సూసైడ్స్ అవి ఇవి చేసుకుంటున్నారు. అసలు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు చేసుకుంటారు భయ్య సూసైడ్? మంచోళ్ళే. అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు వాళ్ళు. తప్పు నా వల్ల జరిగిందని అనుకుంటారు. దీనికి పూర్తి నైతిక బాధ్యత నేనే వహిస్తున్నా అనుకొని వాళ్ళు మానసికంగా కృంగి కుషించి సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన వస్తుంది. కానీ వాళ్ళు నిజంగా మంచి వాళ్ళు. సినిమాలలో వాళ్ళే హీరోస్, వాళ్ళని చూసే మేము విజిల్ కొడతామన్నా. మంచోళ్ళు, మీరు చాలా మంచోళ్ళు, మీరు ఎవ్వరూ సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదన్నా సమస్య వస్తే దాన్ని యాక్సెప్ట్ చేయండి, మీరు ఫ్రెండ్స్ ఎవరితోనో షేర్ చేసుకోండి, హ్యాపీగా టైం గడపండి, అంతే తప్పించి ఏమి ఇది చేసుకోకండి. మనకు సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మనం ఫిజికల్గా ఫిట్ లేకపోతే మనం చెప్పిన మాట ఎవరు వినరు. మీరు ఫిజికల్గా ఫిట్ ఉండి చెప్తేనే మీ మాట ఎవరైనా వింటారు మీ ఇంట్లో. అదే మీరు ఒక మంచాన మూలకు పడి మీరు ఎన్ని చెప్పినా వినరు మీ ఇంట్లో. ఫిజికల్గా ఫిట్ ఉండండి, టీ షర్ట్ వేయండి, జీన్స్ వేయండి. 60లో కూడా పిల్లలతో చెప్పండి వర్కౌట్కి వెళ్దామని, వాకింగ్కి వెళ్దామని, జాగింగ్ చేద్దామని, అయితేనే మీ మాట అందరు వింటారు. లేకపోతే మీరు మూలన కూర్చొని చెప్పిన ఎవరు వినరు. పొద్దున లేవండి, మినిమం ఒక అరగంట మీ శరీరాని కోసం మీరు కేటాయించండి. ఫిజికల్గా ఫిట్ ఉండండి, హెల్తీగా ఉండండి, హెల్తీ డైట్ తీసుకోండి, అందరూ హ్యాపీగా ఉండండి. మీరు ఫిజికల్గా ఫిట్ ఉంటేనే ఎదుటి వ్యక్తి మీరు ఏదైనా చెప్పినప్పుడే వింటాడు, అప్పుడే వాళ్ళు మీకు గౌరవం ఇస్తారు. Otherwise nobody will care you. మూల కూర్చో అంటారు. మనమే వేరే వాళ్ళకి భారం అయిపోతాం. సో ఎనీవేస్ thanks sir, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మమ్మల్ని గుర్తించి ఇది చేసినందుకు, ఎందరో మందిని ఇన్స్పైర్ చేస్తున్నందుకు Really thanks very much అండి.
Thank you sir. Thank you sir.
Thank you,
Okay, విన్నారు కదా డియర్ స్టూడెంట్స్, ప్రిన్సిపాల్ గారు చెప్పిన అమూల్యమైన మాటలు. ఇవన్నీ కూడా మీ బ్రెయిన్లో స్టోర్ చేసుకోండి. మార్క్స్ అనేవి జీవితాన్ని డిసైడ్ చేయవు. ఇవాళ గొప్ప గొప్ప స్టేజీల్లో అందరూ సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా మీరు ఎంక్వైరీ చేస్తే వాళ్ళంతా కూడా చాలా ఆర్డినరీ స్టూడెంట్స్, బేసిక్ మార్క్స్తో పాస్ అయ్యి ఒక మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు. సో ర్యాంకులు రావాలని, తల్లిదండ్రులకి ఏదో మంచి పేరు గొప్ప పేరు తీసుకురావాలి, మార్క్స్ తక్కువ వస్తే వాళ్ళ పరువు పోతుందని మీ అందరికీ మీరు సైకలాజికల్గా డిసైడ్ అయ్యి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మీ లైఫ్ని డిస్టర్బ్ చేసుకోమాకండి. చదవండి, మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టండి. ఆ తర్వాత ఎంజాయ్ చేస్తూ సార్ చెప్పినట్టుగా ఎగ్జామ్స్ రాయండి. వచ్చిన ఫలితాన్ని ఎలాగున్నా కానీ స్వీకరించండి. ఫెయిల్యూర్ ఉంటే దాంట్లో నుంచి లెసన్ నేర్చుకొని నెక్స్ట్ టైం ఎలా బెటర్గా వెళ్ళాలనేది ప్లాన్ చేసుకోండి. సక్సెస్ అయితే ఆ సక్సెస్ని నలుగురికి షేర్ చేయండి. I wish you all the best. Thank you.
thank you very much.
Next.
Sir, మీరు నా పేరు శ్రీనివాస్. మీరు చాలా బాగా మాట్లాడతారు. మీ వీడియోస్ నేను చాలా చూస్తాను, Follow చాలా.
Thank you sir.
మీ వాక్చాతుర్యం చాలా బాగుంటుంది.
Thank you very much.
మీ ఒక్కసారి వింటే మళ్ళీ మళ్ళీ వినాలి అని అనిపిస్తుంది.
Thank you sir. Thank you very much. మీరేం చేస్తారండి?
నా పేరు శ్రీనివాస్. ఇక్కడ కలెక్టర్ చౌక్లో బేకరీ ఉంది.
Bakery.
Bakery and dry fruits.
Okay.
Vasavi bakery and dry fruits.
Vasavi bakery and dry fruits, Srinivas గారు ఇక్కడ కలెక్టర్ చౌక్లో ఉంటారు.